హాయ్, హలో, నమస్తే. నేను Sandani. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మన మొక్కలు అయితే ఇంకా చాలా బాగున్నాయండి. ఎందుకో చెప్పండి, మంచిగా వర్షం పడుతుందండి. 2 డేస్ నుంచి మంచిగా వర్షం పడుతుంది మాకు. అందరికీ పడుతున్నాయి వర్షాలు, మాకు ఈ మధ్యనే పడుతున్నాయండి. కానీ ఈ వర్షాలకి చాలా బాగున్నాయండి మొక్కలు అయితే, హ్యాపీగా ఉన్నాయండి. చూడండి, అన్ని మొక్కలు ఫ్లవరింగు, ఫ్రూటింగ్ అన్నీ వస్తున్నాయండి ఇప్పుడు. అన్ని మొక్కలు పందిర్లు ఎక్కేసాయి. చాలా చాలా హ్యాపీగా ఉందండి వర్షం పడితేను. మనకే కాదండి, మొక్కలకు కూడా చాలా హ్యాపీ అండి. చిన్న చిన్న కాయలు అయితే నిలబడుతున్నాయి మనకి. తోటకూర అయితే ఇంకా నా ఎత్తు అయితే ఎదిగిపోయిందండి తోటకూర. అక్కడ బీరకాయలు కూడా ఉన్నాయండి, చూడండి. బీరకాయలు, బెండకాయలు మంచిగా ఫ్లవర్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఈసారి సొర చెట్లు మాత్రం బాగున్నాయండి. చుక్కకూర అండి ఇది, మంచిగా హెల్తీగా వస్తుంది. వంగ మొక్కలు, దోస మొక్కలు అన్నీ బాగా వస్తున్నాయి. ఇవి కూడా వంగ మొక్కలు. విరజాజులు, బెండ, వంగ మొక్కలకి ఫ్లవర్ వస్తుంది.
ఆకుకూర చూడండి ఎంత ఎత్తుగా ఎదిగిపోయిందో. ఒక్కొక్క ఆకు చూడండి ఎంత పెద్దదిగా ఉంది, ఇస్తరాకున్నట్టుంది. ఇది రాధా మనోహర్ అండి. ఈ వాటర్ లిల్లీ ఇంకా విచ్చుకోలేదండి, విచ్చుకుంటే ఇంకా. వర్షంలో ఒక్కసారి మన మిద్దె తోట మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చానండి. మల్లె మొగ్గలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి సాయంత్రం అయితే మనకి రెడీ అవుతాయండి. అది గోంగూర, ఇది వంగ మొక్క, బీరకాయలండి పిందెలు పిందెలు వస్తున్నాయి ఇప్పుడే. చెట్టుకు పూలు చూడండి ఎలా ఉన్నాయో, మల్లెపూలు. ఇది మునగ కొమ్మ పెట్టానండి మొన్న. ఈ మధ్య బయట ఉన్నాయండి చాలా మొక్కలు ఉన్నాయి మనకి. ఆ మొక్కల్లో ఒక కొమ్మ ఇరిగిపోయిందండి, అది తెచ్చి పెట్టాను, మంచిగా బ్రతికిపోయిందండి. ఇవి వర్షము లేకున్నా తంటానే, ఎక్కువైనా తంటాలండి. డ్రాగన్ ఫ్రూట్కి మంచిగా పూలు పూసాయి మొన్న, అవి అంతా పాసిపోయాయండి. ఆ రెండు పూలు మొగ్గలు రాలేదండి, ఒకటైతే వస్తుంది. ఈ పక్క మళ్ళీ మొగ్గలు ఉన్నాయి, అవి ఇచ్చుకొని వస్తే అవి మనకి ఫ్రూటింగ్స్ అండి. ఇక్కడ కూడా ఉన్నాయి మొగ్గలు.
పన్నగంటి కూర అంతా చాలా ఉందండి. ఈ సైడ్ మొత్తం గోరు చిక్కుడు పెట్టానండి. ఈ లైన్ మొత్తం గోరు చిక్కుడు. వీటికి కూడా మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడు కాయలు స్టార్ట్ అవుతాయండి. ఇంకా గోరు చిక్కుడు కాయలు స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ ఈ లైన్ మొత్తం గోరు చిక్కుళ్ళు అండి. ఇది మళ్ళీ ఆకుకూర. ఆకుకూర చూడండి ఎంత హెల్తీగా ఎంత బాగా వచ్చిందో. ఇవి మల్లె చెట్లు, బీరకాయలు. ఇక్కడ ఒక కాయ వచ్చిందండి, కానీ దీనికి పండు ఈగ కొట్టేసిందండి. చూడండి, ఇది ఇంకా వచ్చినా కానీ వేస్ట్ అండి, పుచ్చిపోయి ఉంటుంది లోపల, కట్ చేసేయాలి. ఈ పండు ఈగ కోసం ఎల్లో ట్రాప్స్ తీసుకొచ్చి పెట్టాలి, తెప్పిస్తానండి. చూడండి, దొండకాయలు కూడా అలాగే పోతున్నాయి, ఊరికే పట్టుకుంటేనే రాలిపోతున్నాయండి. ఆ పండుగ వచ్చి కొట్టేసి కాయలు అయితే ఉన్నాయి, చాలానే వస్తున్నాయి, కానీ మనకి ఈ పండు ఈగ వల్ల చేతికి అందడం లేదండి క్రాపు. ఇదైతే చిక్కుడు. పన్నగంటి కూర చాలా ఉందండి, కొయ్యాలి. ఇది సొర పిందెలు వస్తున్నాయండి, సొరకాయ పిందెలు ఇప్పుడే నిలబడుతున్నాయి. నిన్నే పాలినేషన్ చేశానండి దానికి. అది మరి ఎంత దూరం నిలబడుతుందో చూడాలి. అడీనియమండి. నిన్న చింతాకు హార్వెస్ట్ చేశానండి. ఈ బీరకాయ అయితే సీడ్ కోసం వదిలిపెట్టేశానండి. ఫస్ట్ క్రాపు బీరకాయ సీడ్ కోసం వదిలిపెట్టేశాను.
దీనికి కూడా 2 పిందెలు ఉన్నాయండి. ఇక్కడ బీర పిందెలు అయితే నిన్న పాలినేషన్ చేసి వెళ్ళాను, కనిపించట్లేదు, చాలా పైకి అయితే ఉన్నాయి. ఇక్కడ ఉంది, నిన్న పాలినేషన్ చేశాను దాన్ని. ఇది ఇది చాలా పిందెలు అయితే వస్తున్నాయండి. అయితే ఇన్ని పిందెలు మనకి ఒకే కొమ్మకి రాకూడదండి. వస్తే అవన్నీ మనకి హెల్తీగా రావండి. అందుకని చెప్పి మనము 1 2 ఉంచుకొని తర్వాత కొరవయి కట్ చేసేయాలండి, తీసేయాలి, మనం ఉంచకూడదండి. తర్వాత ఇది మాత్రం హెల్తీగా వస్తుందండి. ఇప్పుడు ఉండేవి హెల్తీగా వస్తాయి. ఇన్ని కాయలు ఒకేసారి రాకూడదు ఒక్క కొమ్మకి మనకి. వాక్కాయలండి, మంచిగా కాస్తుంది చెట్టు. ఇంకా దీనికి టైం ఉందండి కోసుకునేదానికి. అది అన్నీ రెడ్ అయిపోతే అప్పుడు కోసుకోవాలి మనము. తర్వాత ఇది దొండ వస్తున్నాయి కాయలు. ఆకుకూర, ఇది గోంగూర చెట్టు బాగా హెల్తీగా ఉందండి. గోంగూర కూడా ఒకసారి హార్వెస్ట్ చేయాలి. ఇది water apple, apple beer మంచి ఫ్లవరింగ్ మీద ఉందండి ఇది ఇప్పుడు. తర్వాత ఇది లాంగ్ బీన్స్, ఇది కూడా ఫ్లవరింగ్ వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక వాటర్ మిలన్ ఒకటి పడిందండి. ఇది పైన అయినా పెట్టేద్దామండి, కింద పడి మనకి మట్టిలో ఉందండి అది వాటర్ మిలన్. ఇంకా చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి ఇక్కడ కింద. అవి ఎన్ని నీళ్ళు పడతాయో తెలీదు, మొత్తానికి పిందెలు అయితే ఉన్నాయండి. అదండి ఈరోజు మన గార్డెన్.
మేల్ ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు ఫ్రూటింగ్ ఫీమేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి ఎక్కువగా. ముందు ముందుగా అన్నీ మేల్ ఫ్లవర్స్ వచ్చేసాయి, అయిపోయాయి, మేల్ ఫ్లవర్స్ లేవు. అదండి మన గార్డెన్ ఎలా ఉందో చెప్పండి వర్షాల్లో మీరు చూసి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి గార్డెన్ చూసుకొని. ఎందుకంటే వర్షాలు పడితేనే అండి మన మొక్కలకి మంచి హెల్తీగా వస్తాయండి మొక్కలు. టానిక్ వేసినట్టేనండి మనము వర్షం నీళ్ళు పడితే మొక్కలకి. మనం పైనుంచి ఎన్ని వాటర్ పోసినా కానీ అవి మనకి లెక్కే ఉండదు. కానీ ఒక్కరోజు వర్షం పడితే మాత్రం మన మొక్కలు చాలా చాలా హ్యాపీగా ఉంటాయండి. ఎంత హెల్తీగా ఉంటాయో అసలు, అవి అంత ఆనందంగా ఉంటాయండి. ఇది బీర అండి, పొడవు బీర, పొడవు నేతి బీర, పొడవు నేతి బీర. ఇవి వస్తున్నాయి అక్కడక్కడ, చూడాలి ఇక్కడెక్కడన్నా ఉంటాయేమో, లోపల ఉంటే చూసి వీటికి పాలినేషన్ చేయాలండి. ఈవినింగ్ వస్తే మనం, నేను ఇప్పుడు మార్నింగ్ వచ్చాను, ఈవినింగ్ వస్తే కింద మనకి మేల్ ఫ్లవర్స్ కూడా విచ్చుకుంటాయి కదా, అప్పుడు మనము పాలినేషన్ చేసి వెళ్ళాలండి. పాలినేషన్ చేస్తే తప్పకుండా నిలబడుతున్నాయండి కాయలు మాత్రము ఏవైనా కానీ. ఓకేనండి, ఇదండి నా గార్డెన్ సంగతులు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.